Court ఆదేశాలను ఉల్లంఘించి అక్రమంగా రుషికొండ భవనాలను ఉపయోగించే ప్రతిపాదనలు పెట్టారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. రుషికొండ భవనాల కోసం హాస్పిటాలిటీ కన్సల్టేషన్ నోటీసుకు సంబంధించి ఈ నెల 11న టూరిజం అథారిటీ పబ్లిక్ నోటిఫికేషన్ జారీ చేసింది.
గత వైసీపీ ప్రభుత్వం 2021లో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ వాతావరణ మార్పుల శాఖ దగ్గర నుంచి ఏవైతే అనుమతులు తెచ్చుకుందో ఆ అనుమతులకి విరుద్ధంగా ఋషికొండ భవనాల నిర్మాణాలు అవుతున్నాయని అన్ని విధాలుగా పోరాటం చేసినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఋషికొండ విధ్వంసం పాల్పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడుతున్నారని చెప్పి ఆధారాలతో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని 2021 డిసెంబర్లో ఆశ్రయించడం జరిగింది. సుదీర్ఘంగా ఇప్పటి వరకు 4 ఏళ్ల నుంచి ఋషికొండలో భవనాలు ఏవైతే నిర్మించారో, ఋషికొండ భవనాల్లో పర్యావరణ ఉల్లంఘనలకు ఏదైతే పాల్పడ్డారో టూరిజం అధికారులు, వాటి మీద న్యాయస్థానంలో పలు కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఆ కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మొన్న 11వ తారీఖున ఒక పబ్లిక్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ వాళ్ళు ఋషికొండ భవనాల వినియోగం పైన సలహాలు సూచనలు ప్రజల నుంచి వాళ్ళ అభిప్రాయాలు ఇవ్వాలని, ఋషికొండ భవనాలే కాకుండా పక్కన ఉన్నటువంటి 9 ఎకరాల స్థలంతో పాటు ఇవన్నీ కూడా అభిప్రాయ సేకరణ తీసుకోవటం, ఎవరైతే ఆశావాలు అర్హులు ఉంటారో వాళ్ళకి ఇవ్వటానికి సన్నద్ధం చేస్తున్నట్టు ఈ యొక్క పబ్లిక్ నోటీసులో పొందుపరుచుంది. దీంట్లో ఇదే నోటీసులో హాస్పిటాలిటీ కన్సల్టేషన్ నోటీస్ కూడా ఇచ్చారు.
జాతీయ అంతర్జాతీయ హాస్పిటాలిటీ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు 17వ తారీఖున ఉదయం 11 గంటలకి విజయవాడలో ఆటోనగర్ ఉన్నటువంటి టూరిజం భవనంలో వీళ్ళందరికీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు, ఒక ప్రత్యేక సమావేశాన్ని. దాంతోపాటు ఇది టూరిజం వెబ్సైట్లో పెట్టారు. ఇది ఆ ప్రకటనతో పాటు ఆ టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే రుషికొండ టూరిజం ప్రాజెక్టు 451.67 కోట్లతోని నిర్మించారని, అక్కడ బిల్డింగ్స్ ఏమైతున్నాయో స్ట్రక్చర్స్ అన్నీ వాటిలో వివరాలు, ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, బిల్టప్ ఏరియా 13,542 స్క్వేర్ మీటర్లని, విజయనగర్ బ్లాకు 3 యూనిట్లు, గజపతి బ్లాకు, కళింగ బ్లాక్ 1 యూనిట్, వెంగి బ్లాక్ 2 యూనిట్లని. దీనికి 20 లక్షలు ప్రతి నెల మెయింటెనెన్స్ కోసం ఖర్చు అవుతుంది అని కూడా ఈ యొక్క ప్రకటనలో ఏపీ టూరిజం CEO authority ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రచురించారు. ఈ పబ్లిక్ పార్టిసిపేషన్లో ఏదైతే ఇప్పుడు టూరిజం కోసం ఇది ఇచ్చారో present stage 8 parties have express interest, అంటే ఆల్రెడీ 8 పార్టీలు ఈ ప్రాజెక్ట్ని మెయింటైన్ చేయడం కోసం ఇంట్రెస్ట్ చూపించారని చెప్పి దీంట్లో పొందుపరిచారు. 5 detail projects have been received, అంటే 5 డిపిఆర్లు కూడా దీని గురించి ఇచ్చారని చెప్పి మెన్షన్ చేశారు. దాంతోపాటు ఏపీ టూరిజం అధికారులు ఈ యొక్క డాక్యుమెంట్ కూడా పొందుపరిచారు. అంటే రుషికొండ భవనాలు ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా. ఇవి కాకుండా ఈ పక్కన ఏదైతే మనం బీచ్లోకి వెళ్ళేటువంటి రుషికొండ బీచ్లోకి వెళ్ళేటువంటి రోడ్డు, కొత్తగా నిర్మించిన రోడ్డు ఏదైతే ఉందో అక్కడ సర్వే నెంబర్ 105/Pలో 3 ఎకరాల 80 సెంట్లు, 19/P రుషికొండ సర్వే నెంబర్ ఏదైతే ఉందో దాంట్లో 5 ఎకరాలు 15 సెంట్లు, మొత్తం 9 ఎకరాలు. అంటే 9 ఎకరాల రుషికొండ కింద ఉన్నటువంటి అడ్జాయిన్ ఉన్నటువంటి ఖాళీ స్థలం కూడా లీజ్కి ఇవ్వడానికి, ప్రైవేట్ ఆపరేటర్కి ఇవ్వడానికి ఇవి రుషికొండ భవనాలు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఏపీ టూరిజం అధికారులు